ఒక బ్యాడ్ డే నుంచి Start అయింది నా డే. నేను ఫ్లైట్ టేక్ ఆఫ్ అవుతుందా అంటే మిస్ అవుతానా వెళ్తానా కూడా తెలియని పరిస్థితిలో ఉన్నాను. దగ్గరకు వచ్చి బోర్డింగ్ పాస్ చూస్తే బోర్డింగ్ పాస్ లేదు. ఎక్కడ వదిలేసానా బోర్డింగ్ పాస్ తెలియదు. ఇంకా టెన్షన్ చూడండి అసలు.
తమ్ముడు కోసం అమ్మ.
హలో, హాయ్, నమస్తే, అస్సలం వాలేకుమ్, welcome back. Yes అండి, ఒక బ్యాడ్ డే నుంచి Start అయింది నా డే. మేము బయలుదేరేటప్పుడు మా వాళ్ళు రావడం లేట్గా వచ్చారు, సుబ్బు వాళ్ళు లేట్ అయిందని హడావుడికి బయలుదేరేటప్పుడు దారిలో నా కార్ ఆగిపోయింది. మెకానిక్ కాల్ చేసి అస్సలు డ్రైవ్ చేయొద్దు కార్ అన్నారు. సో ఇప్పుడు వాళ్ళు క్యాబ్ బుక్ చేస్తున్నారు. క్యాబ్ బుక్ చేస్తే క్యాబ్లో వెళ్దామనేసి. నేను ఫ్లైట్ టేక్ ఆఫ్ అవుతుందా అంటే మిస్ అవుతానా వెళ్తానా కూడా తెలియని పరిస్థితిలో ఉన్నాను. సో చాలా డైలమాలో ఉన్నా. బయలుదేరే ముందు సమీరా ఏమో నా కెమెరా నుంచి మొత్తం ఫుటేజ్ తీసుకొని కెమెరా అది ఎంప్టీ చేసి ఇస్తానని చెప్పింది. తనకేదో బాక్స్లో ఏదైతే తను రీడర్స్ పెడితే అది దొరకలేదు తనకి. అన్నీ అనమాట, ఒకటి కాదు, అలా ఏదో ఒక ప్రాబ్లం అవుతుంది బయలుదేరిన దగ్గర నుంచి. సో ఎస్, నేను చెక్ ఇన్ అయిపోయాను. And yes, my luggage and Subbu Trinath వెళ్ళారు, లంచ్ చేసుకొని వస్తానన్నారు. ఎస్, నా లంచ్ వచ్చింది. ఇది మైఖల్యా అంట. దోశ అడిగాను నేను, ఇప్పుడు లంచ్ టైంలో దోశ is not available అన్నారు. So they give me some roti. Okay, ఇది ఫిష్ యాక్చువల్లీ. ఏం ఫిష్ మైకల్యా అన్నారు, ఏంటో తెలియదు. ఓకే, మీ అందరికి ఒక ముద్ద, నాకు ఒక ముద్ద. ఇక్కడ నుంచి నాకు లొకేషన్ కూడా చాలా దగ్గర. So happy. So yes friends, నేను లొకేషన్కి వచ్చాను, రెడీ కూడా అయిపోయాను. చూసారు కదా, ఇది నా లుక్ అనమాట. అండ్ నాకు సీన్ పేపర్ కూడా ఇచ్చాను, ప్రిపేర్ అవుతున్నాను. సో డైలాగ్స్ అవన్నీ ఇచ్చారు, చదువుతున్నాను. ఇప్పుడు స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు ఆల్రెడీ 6 అవుతుంది. సో కొంచెం లేట్ అవుతుంది అనమాట ఈరోజు షూట్. బహుశా 8-9 ఓ క్లాక్ అవ్వచ్చు. అండ్ ఏంటంటే యా, మార్నింగ్ నా డే చాలా బ్యాడ్గా Start అయింది చెప్పాను కదా. లేట్ రావడం, సుబ్బు అన్నీ చాలా నేను అన్నీ సర్దుకున్నాను అనుకున్నాను గానీ ఫ్యాన్ మర్చిపోయాను. ఇంకా నా కెమెరా కవర్ మర్చిపోయాను. చెప్పాను కదా! సిమ్ కార్డ్ అది ఇది లేదు దాంట్లో. మెమరీ కార్డ్ లేదు. ఇంకా రకరకాలుగా అనమాట. పాపం అక్కడ ఒక పక్కన సమీర కంగారు పడుతూ ఉంది. అది డౌన్‌లోడ్ అవ్వట్లేదు. కార్డ్ రీడర్ తనకు కనిపించలేదు. ఏవేవో మొత్తానికి. నా కారు ఆ టైం అవుతుందని లేట్ అయిపోయిందని హడావిడిగా బయలుదేరితే ఫస్ట్ టైమ్ నా కారు ఆగిపోయింది దారిలో. ఏం చేయాలో అర్థం కాక మళ్ళీ నేనన్నా అలా కాదు, వాళ్ళు అవి చూసే వరకు టైం అవుతుంది. మెకానిక్‌ని పిలిసే వరకు క్యాబ్ బుక్ చేసుకొని వెళ్ళిపోదామని క్యాబ్ బుక్ చేసుకొని వెళ్ళాము. వెళ్ళామా, లక్కీగా వీళ్ళు బోర్డింగ్ పాస్ తీసి పెట్టారు. ముందే వెబ్ చెక్ ఇన్ చేశారు కాబట్టి ఒక ప్లస్ అయింది. వెళ్ళి నేను లగేజ్ అవన్నీ ఏసేసి బోర్డింగ్ పాస్ తీసుకొని ఇంకా వాళ్ళు అంటూ "You are late ma'am, you are late ma'am" అంటున్నారు వీళ్ళు. అయిపోయింది, పరిగెత్తుతున్నాం. నేను సుబ్బు పరిగెత్తుతున్నాం. అండ్ మాకేంటంటే మేకప్ మెటీరియల్స్ ఎక్కువ ఉంటాయి కదా! అది హ్యాండ్ బ్యాగ్ పట్టుకున్నాడు సుబ్బు. సో, దాంట్లో అన్నీ తీయించారు వాళ్ళు మళ్ళీ చెకింగ్‌లో. మొత్తం అన్నీ తీసి చూపించి, మళ్ళీ అన్నీ ప్యాక్ చేసేసి మేము వెళ్తున్నాము. అక్కడ ఒక క్రోమో అనే ఎలక్ట్రానిక్ షాప్‌లో ఒకసారి మెమరీ కార్డ్ దొరుకుతదేమో చూద్దామంటే అక్కడ లేదన్నారు. సమీరాతో మాట్లాడుతున్నా, లేదంట అని చెప్పి ఇంకా అప్పటికి త్రినాథ్ వచ్చేసాడు. లోపలున్నాడు. కాల్ చేస్తున్నారు. ఫైనల్ కాల్ అంటున్నారు. రండి, రండి అని ఫోన్ చేస్తున్నాడు. ఇదిగో వస్తున్నాం అని ఎక్కడో ఉంది గేట్ మాకు 12. మేము ఎక్కడో ఉన్నాం. అక్కడి నుంచి ఇంక పరిగెత్తుతున్నాం నేను. దగ్గరకొచ్చి బోర్డింగ్ కార్డ్ చూస్తే బోర్డింగ్ పాస్ లేదు. ఎక్కడ వదిలేసానా బోర్డింగ్ పాస్ తెలియదు. ఇంకా టెన్షన్ చూడండి అసలు. మళ్ళీ తిరిగెళ్ళి తీసుకురానా అంటే అనుకున్నా, లేదు లేదు అక్కడికెళ్ళి చెప్దాము. అక్కడికి ఉంటే వాళ్ళు వచ్చేసారంటారు. పద ముందు ముందు అక్కడికెళ్దామని ఎళ్ళాం. పాపం వాళ్ళు ఎయిర్ ఇండియా వాళ్ళు they were so sweet. "Please relax ma'am, we'll take care" అని వాళ్ళే ఆహ్, ఆహ్, అప్పటిదప్పుడు క్రియేట్ చేసి మెయిల్ ఐడీకి పంపించి మళ్ళీ నా మెయిల్ ఐడీ నుంచి తీసుకొని ఏదో చేసి మొత్తానికి అట్లాగో ఇట్లాగో బోర్డ్ అయ్యామనమాట. సో, అని అన్ని ఆటంకాలు, అన్ని ఆటంకాలు, ఆటంకాలు, ఆటంకాలు ఏంటో ఈసారి. అండ్ ఏదో బ్యాడ్ మూడ్‌తో రావడం జరిగింది. బ్యాడ్ మూడ్‌తో వచ్చాను. సరే, ఇదేంటి షూటింగ్ అనే డీటెయిల్స్ ఏంటంటే, ఇది తిరుపతిలో జరుగుతున్న షూటింగ్. ఇది ఇప్పుడు చేసేది ఒక చిన్న మూవీ. ఒక నలుగురు ఫ్రెండ్స్, వాళ్ళే డైరెక్షన్, యాక్టర్, వాళ్ళే అన్నీ ఒక క్రౌడ్ ఫండింగ్ లాగా తీసుకొని చేస్తున్నారు. ఒక మంచి సబ్జెక్ట్ అనమాట. ఇది వేరే ఆర్టిస్ట్ మన మధుమణి గారు చేయాల్సింది. ఆవిడ అనుకోకుండా డేట్స్ కుదరక ఆవిడ యూఎస్ వెళ్ళిపోయారని ఆవిడ నన్ను కాంటాక్ట్ అవ్వమంటే వాళ్ళు నన్ను కాంటాక్ట్ అయ్యారనమాట. సరే, నేను ఒక పార్ట్ ఆఫ్ క్రౌడ్ ఫండింగ్‌లో నేను ఒక పార్ట్ ఆఫ్ క్రౌడ్ ఫండింగ్ అనుకోండి, నేను చేస్తాను అని చెప్పి వాళ్ళకి హెల్ప్ చేసినట్టు చేస్తున్నాను. సరే, తిరుపతి హోలీ ప్లేస్, అలాగే గుడి ఇక్కడే ఉంది. వీలైతే చూద్దాం, లేకపోతే లేదా అనుకున్న ఉద్దేశంతో వచ్చి రావడం జరిగిందనమాట. సో, అబ్బాస్ వేరే షూటింగ్‌లో బిజీగా ఉన్నాడు. అందుకే వాడు రాలేకపోయాడు. సో, మేము ముగ్గురమే వచ్చాము. ఆ స్ట్రెస్, ఆ టెన్షన్‌లో నాకు I was నా పల్పిటేషన్స్ ఎంత హై అయిపోయాయంటే అనుకోకుండా మా హార్ట్ బీట్ ఫాస్ట్ అయిపోయింది. పల్పిటేషన్స్ చాలా హై అయిపోయింది తెలియకుండానే. Then కూర్చున్న తర్వాత ఫ్లైట్‌లో I realized నా heart rate is going high అన్నట్టు నాకు తెలిసింది. I could feel it. So, నా పల్పిటేషన్ స్లో చేయాలంటే నేను కొంచెం రిలాక్స్ అవ్వాలని ఫస్ట్ నేను ఎక్కడక్కడ ఫ్లైట్‌లో అన్నీ పక్కన పెట్టేసి closed my eyes, deep breath తీసుకొని అలా ఒక 5 మినిట్స్ అలా మెడిటేషన్ చేసి కామ్ డౌన్ అయ్యి అప్పుడు గాని నేను సెట్ అవ్వలేదనమాట. బట్ డే అంతా ఎలా ఉంటదో అని ఫస్ట్ టైమ్ ఒక తెలియని ఒక చిన్న నెగెటివ్ ఫీలింగ్, ఒక భయం లాంటిది ఉండింది. బట్ దేవుడి దయ వల్ల ఏం లేదు. హ్యాపీగా వచ్చాము, లొకేషన్‌కొచ్చాము. అందరు బాగున్నారు, చక్కగా ఉన్నారు పిల్లలంతా వీళ్ళంతా. ఇదిగోండి కాస్ట్యూమ్ అంతా రెడీ అయిపోయింది. వేసుకున్నాం. అంతా ఆడపిల్లలు కూడా ఉన్నారు ఇక్కడ. మేకప్‌కి అండ్ కాస్ట్యూమ్స్‌కి ఫెల్ట్ నైస్. అండ్ స్క్రిప్ట్ కూడా ఇచ్చారు. సో, చదువుకుంటున్నాను. అండ్ ఇప్పుడు మాకు షూట్ కూడా Start అవుతుంది.
తమ్ముడు కోసం అమ్మ అన్నం తెచ్చావా తల్లి?
అన్నం. తెచ్చావా తల్లి?
పెట్టు.
కాదు కాదు, తమ్ముడి కోసం అన్నం తెచ్చావా తల్లి?
పెట్టు.
అది ఇంగ్లీష్లో ఉంది.
పెట్టు నేను డాలీ
Tinglish Tinglish.
Dolly చచ్చినాక అమ్మ.
చచ్చినాక. What?
సో ఫైనల్గా ప్యాకప్ అయింది. సుబ్బు వాళ్ళు భోంచేస్తున్నారు. ఇక్కడ నుంచి మేము వెళ్తున్నాం కొండ మీదకి. కొండ మీదకి వెళ్ళి అక్కడ మేబీ అక్కడే వర్క్ అన్నీ చూసుకొని మళ్ళీ రేపు మార్నింగ్ ఇక్కడికి వస్తామన్నమాట. వీలైతే దర్శనాలు దొరికితే దర్శనాలు, లేదంటే తిరిగి మళ్ళీ ఇక్కడ కిందకి వచ్చేస్తామన్నమాట. సో మేము హడావుడిగా ఇప్పుడు బయలుదేరుతున్నాం. And yeah, this is small cute కుట్టి వ్లాగ్. మీ అందరికి నచ్చిందని ఆశిస్తున్నా. నచ్చితే ఏం చేయాలి? లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ మీద టంగ్ అని కొడితే నా నోటిఫికేషన్ మీకు వస్తాయి. Until I see you next, spread love and spread positivity.